లక్షలు లక్షలు కాలు అవుతున్నాయి.
ఆ గేట్కి వస్తుంది, గేట్ దగ్గర.
మనుషులు లేరు కదా అలా?
లేదు లేదు లేదు. ఇది పోయిందా ఒకటి?
ఆగింది. ఏ లేదు, పోతే అది
పోయింది పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు.
అమ్మా చాలా మంది పని చాలా అయ్యా
ఆయ్ పల్ట అవుతుంది, పల్ట అవుతుంది, ఏయ్ పల్ట
చాలా చాలా మంది పని.
చాలా మీద ఉంది బండి అసలు.
పోతున్నాయి పోతున్నాయి పోతే అయిపోయి పోతాం, వెళ్ళిపోయింది.
రెండు కార్లు
ఫస్ట్ టైం ఇది కామెడీ చూడు, ఇది కామెడీలా రోజు పాము పాము
సైకిల్ మరి తీసారా కార్లో మీరు?
సర్పరాజ్ కాట్రే.
అన్న పోతున్నాయి బాబు కారు.
పోతున్నాయి, పోయి పోయినాయి పోయినాయి. ఒకటి రెండు
ఒకటే.
కాదు మూడు
పోతాయి, ఇవి కూడా పోతాయి.
కాదా bus
Housing board, housing board, Kamareddy housing board friends.
Khalas.
ఐదు కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. హౌసింగ్ బోర్డ్,
ఇంకా రెండు కారు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్. ఇంకా రెండు కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
పోయడానికి కోరుకుంటున్నాం.
ఇక్కడ పాము ఉన్నది, కట్ల పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు పోకు.
ఓ షటర్ షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
అయిపోయి
తాళం తాళం పళ్ళు కొట్టుకుని చూసా, తాళం పళ్ళు కొట్టుకుని టైర్లు వీర్లు.
చూడు ఇక పాము పాము ఊరుకుంటున్నా పాపం.
పోయినాయి కార్లు మాయా. అన్నా.
ఈరోజు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి స్టార్ట్ అయిన వర్షం ఇప్పటి వరకు కూడా కురవడం జరుగుతుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఈ భారీ వర్షానికి అటు ఎడ్లకట్ట వాగు కానీ మిగతా దోమకొండ మండలంలో పూర్తిగా అన్ని వాగులు, చెరువులు, కుంటలు అలుగులు పారుతున్నాయి. ఇప్పుడు ఇది దోమకొండ గొట్టుముక్కల ఇక్కడ ఉంటాం, సంగమేశ్వరం వెళ్ళే దారి ఇది. ఇటు నుంచి వెళ్తే ఇక్కడ బిక్నూరు కూడా వెళ్ళొచ్చు. అయితే ఈ ఈ ప్రవాహం కూడా ఈ వంద సంవత్సరాల నుండి ఎప్పుడు కూడా ఇంత ఉధృతంగా ప్రవహించలేదు. అక్కడ ఎడ్లకట్ట వాగు సైతం రోడ్డును మొత్తం క్రాస్ చేసి ఎన్నడూ లేని విధంగా ఈరోజు చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. అధికారులు కూడా ఎక్కడికక్కడే ప్రజలు ఉండాలి, ఎలాంటి పనులు ఉన్నా కానీ వాయిదా వేసుకోవాలి, వర్షాలు తగ్గే వరకు బయటకు రావద్దని సూచిస్తున్నారు. ఇది మనం ప్రస్తుతం చూస్తున్నది ఈ సీతారాంపూర్ ఏదైతే గొట్టుముక్కల సీతారాంపూర్ విలేజ్ రెండు గ్రామాలకు ఒకే పేరు, ఒకే గ్రామానికి రెండు పేర్లు ఉన్నదో దానికి సంబంధించిన ఈ చెరువు నుంచి ఈ వాటర్ వస్తున్న వల్ల ఈ ప్రవాహం ఇక్కడ ఎక్కువగా వెళ్ళి ఈ ఎడ్లకట్ట వాగులో మళ్ళీ కలుస్తుంది. ఇక్కడ సంగమేశ్వరంలో మరీ ఎక్కువగా భారీగా ఉధృతంగా ప్రవహించడంతో అక్కడ కూడా రోడ్డును క్లోజ్ చేశారు.
ఇప్పుడే ఈ వర్షం తగ్గి ఎక్కువైనాక పెరిగింది మొత్తం.
మెల్లగా.
మొక్కలని.
పాక్కుంటారా మెల్లగా.
మొక్కలని మొక్కలు.
మెల్లగా మెల్ల, నువ్వు అటు చూడకు, మెల్లగా.
దేని మీద ఒక దాని మీద పెట్టు వచ్చేసి.
మోకాలు పెట్టు, మెల్లగా మధ్యలో పెట్టు, కాలు మధ్యలో పెట్టు.
ఇంకా అదే ఆగురు, ఏమన్నా
మెల్లగా మెల్లగా.
కొంచెం కిందికి పంపు.
అయ్యో, అయ్యో.
అయిపోతుంది.
ఆగురు, ఆగురు. పెట్టుకో. ఆడు ఏం కాదు, ఆగు, ఆగు, నేను చెప్తాను, నేను చెప్పిన తర్వాత రా.
మెల్లగా ఇటు.
మా కారు పట్టుకోపోయింది.
అన్న మెల్లగా అటు నిచ్చెన పట్టుకుంటున్నారు.
అన్న అట్లకి మధ్యకి ఆగు, నువ్వు దిగే, నువ్వు ఆగు, నేను చూసుకుంటా.
నువ్వు దిగు, నువ్వు దిగు.
మెల్లగా అన్న.
రా, అటు రా.
ఆ, అట్లా.
అప్పుడే పోతాను బయట వస్తాను.
దిగినావా?
మెల్లగా.
మీద ఏం కాదు, ఏం కాదు. వచ్చేసి అట్లనే వచ్చేసి. ఇంకా రా, ఇంకెంత ఉంది? దీన్ని దిగే. ఆ పక్కింటి వాళ్ళు లేరా?
మీరేనా ఎవరు?
రెండే. ఏ, ఒక రెండింటి ఇద్దరు.
పిల్లలు బయట ఉన్నారు.
వెనక సైడా? ఒక్క నిమిషం, నేను ఫోన్ చేసి మీ డాడీకి ఫోన్ ఇరా ఫస్ట్.
అందరు పండగలు ఉంటాయి, అందరు కూడా అనేది.
నువ్వు పోలే ఇక మార్కెట్కి?
పోలే.
అనుకుంటా ఆడు మొన్ననే పోసినాడు.
కట్టుంటా భయం ఉంటుందంటే నువ్వు పొద్దున.
అది అది కట్టెలు ఎట్లా వస్తుంది? కట్టెలు ఎట్లా వస్తుంది? కట్టెలు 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 కొట్టుకొస్తుంది.
అయ్యా ఏం సీన్
చెట్టు చెట్టు కొట్టుకొస్తుంది.
జూమ్ చేసి అబ్బా ఒకసారి
యాద్రా
మస్తు ఉంటుంది. అందులో వాడు పోయింది కదా, ఆంధ్ర పోయింది కదా.
దుంకినా అనుకో ఎట్లుంటాయో డాడీ దుంకుతే ఎట్లనే
ఎవరు అడుగుతున్నాడు? ఇగో ఇగో ఇది పొలాలకి వస్తుంది. ఇల్లు పెద్ద పొలాలకి వస్తుంది.
ఏంటి
అగో గార్కెన్ గార్కెన్ గీర్కెన్ గార్కెన్
గిట్ల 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 మీదికి రా, గిట్ల మీదికి మీదికి వస్తుంది పొలాలకి. ఇంకెక్కువ అవుతుందిరా మరి.
మేము ముంగడ చూడు.
ఇదేం సీన్ పోయా, ఈ కట్టంతా వీకింది రా పోయి ఉండదు.
ఇది కూడా ఉంటుందో ఉండదు కట్ట.
ఆ పిల్లరు ఆ పిల్లర్ అవి అలానే పడతలే చేసిన పిల్లర్లు లోపల పిల్లర్ అంటే వీకింది.
ఆ లోపల ఆ పిల్లల లోపల పిల్లలు అడే వికింది, అడే పోయింది. సలాగలు బేగలు అన్నీ పోయినాయి. ఇగో ఈ లంబడల పొలాలకి.
గాడి మరిగి రే. पण बंद जात रे, तुटून जात, बंद जात, तुटून फेरी मारून बंद जात.
ఇది నిజామాబాద్ టు హైదరాబాద్ రోడ్. మొత్తం వన్ వే మొత్తం ప్యాక్ అయిపోయింది. దయచేసి హైదరాబాద్ ఎవరు రాకండి. నార్సింగ్ దగ్గరలో నార్సింగ్ అక్కడ ఆల్రెడీ
కారు కదిలింది.
మొత్తం మొత్తం జూమ్ తక్కువ ఇట్లా ఆ పక్క పోయి కూడా ఇట్లా తిరుగు.
అందుతారు పోర్రి మీరు
రెండు నిమిషాలు ఆగురు ఆగురు.
నువ్వు వినే ఉన్నావా అన్నా? అన్నా మీ ఊరు మీకే పోతుంది అటు దొంగకునకు. ఏ చెప్పు
నేనంగా పోరా దొంగకొండకు. ఏ గణపతులు వాయిదా వేసినా సరే కానీ మీరు పోకూరు. ఎటు చూసాక ఇట్లా ఉన్నాయి వాగులు.
చాలు ఆపు.
నీ అమ్మ ఎట్లా నువ్వుకెత్తుంది జేసీ నీ అమ్మ. ఒరే పోయింది నీ అమ్మ, పోయిరే. అయ్యో పాపం ఆ లక్కు. అరే జేసీ పోయింది, పోయింది కారు పాపం. కారు అవుతుంది పాపం నీ అమ్మ. పోతుంది కారు. ఒరే మనుషులు ఎడివిగిర్రు నీ అమ్మ.
ఎడ్లకట్ట వాగు బైపాస్ కి వాటర్ టచ్ అవుతున్నాయి. బైపాస్ మీదకి వాటర్ వచ్చినాయి. ఎడ్లకట్ట వాగు ఆ లారీలు అక్కడ నుంచి వస్తున్నాయి చూడండి రాంగ్ రూట్ లో.
నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కామారెడ్డి నుంచి హైదరాబాద్కు వెళ్ళే నేషనల్ హైవే మీద ఉన్నాము. జంగంపల్లి వద్ద తీవ్రమైన వాతావరణ పరిస్థితుల వల్ల నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు నేషనల్ హైవే పూర్తిగా బ్లాక్ కావడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల మేర వాతావరణ పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్న నేపథ్యంలో మనం చూడొచ్చు, ఇక్కడ బండ్లు కూడా కొట్టుకోబోయే పరిస్థితి, అత్యంత తీవ్రమైన పరిస్థితులలో కామారెడ్డి డిఎస్పీ గారు కూడా ఘటనా స్థలాన్ని పర్యవేక్షిస్తున్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. జేసీబీతో ఆ నేషనల్ హైవేకి సంబంధించిన సిబ్బంది కూడా అంత క్లియర్ చేస్తున్నారు. దయచేసి కామారెడ్డి హైదరాబాద్ హైవేని అవాయిడ్ చేయాలి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిద్దిపేట నుంచి కరీంనగర్ వెళ్తున్న నేషనల్ హైవే కూడా వాతావరణ పరిస్థితులు ఉధృతిగా ఉండడం వల్ల ఆ నేషనల్ హైవేని కూడా అధికారులు క్లోజ్ చేస్తున్నారు అన్నట్టుగా మనకు ప్రాథమికంగా సమాచారం వస్తుంది. ఎప్పుడు కూడా వాతావరణ పరిస్థితులు అత్యంత ఇబ్బందికరంగా ఉన్నందున ఎవరు కూడా ఇక్కడ ట్రావెల్ చేయవద్దని ప్రజలందరినీ కూడా కామారెడ్డి కలెక్టర్ గారు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఒక సూచన రావడం జరిగింది. ఈ వాతావరణ పరిస్థితులు బాగాలేనందున దూర ప్రజలందరినీ బంద్ చేసుకొని ప్రజలందరూ ఇళ్లలో ఉండాల్సిందిగా కోరుతున్నాము.
రోడ్డు ఇట్లా కొత్త పడ్డది కొంచెం
రోడ్ రోడ్ కట్ అయింది, రోడ్ కట్ అయింది. అదే రామాయంపేట నుంచి సిద్దిపేట రోడ్ మొత్తం బ్లాక్. అది ఎవరు కూడా రావద్దని చెప్పాలి. గజ్వేల్ నెక్స్ట్ రామాయంపేట, రామాయంపేట సిద్దిపేట, కోనాపూర్ సిద్ధరామన్నకు ఫోన్ చేయాలి. అక్కడి నుంచి అక్కడి నుంచి రావద్దని చెప్పి వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయమని చెప్పాలి. బాయిర్తపల్లి, కోనాపూర్ అక్కడకు అలర్ట్ చేస్తే మన నిజాంపేటలో కూడా చెప్పండి. అవునవును, అది మోదాలవా కూడా కొంచెం తీవ్రంగా ఉంటుంది ఇప్పుడు. ఓ my God.
దుప్సింగ్ తండా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మాకు రాకపోకలు ఏం కానీ మాకు చాలా పబ్లిక్ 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 మొత్తం స్లాబ్ ఎక్కిర్రు. యాడ యాడ ఆడ తండా మొత్తం తిరగలే, మొత్తం తండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరగలు మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
రేకే చడ జనారాన్ మరే కనా మరే కోని.
మొత్తం అలుగు కిందికి వారితే సమానంగా వారుతున్నది. ఇంతకుముందు కింద దుంకినట్టు కనబడుతుంది, ఇప్పుడు సమానంగా వారుతూ కనబడుతున్నది. అంతగానము తిమ్మకపల్లి చెరువు తెగిపోవడం వల్ల ఈ ప్రళయం సంభవించింది.
వీడియో తీస్తాను పో. మామూలు నీళ్ళు కావు, మామూలు సరుకులు కావు.
నా జీవితంలో ఫస్ట్ టైం ఇంతగానో చూడడం ఈ వాగును.
ఇగో ఇగో వీడియో తీసిన.
సార్ ఇది కొండాపూరు ఆరుగొండకు మధ్య వాగు సార్. ఇది ఎంత పరిస్థితి దారుణంగా ఉంది సార్, ఇది దారుణం సార్.
లింగరాం చెరువు మొర్రి.
ఇది చాలా మార్నింగ్ నా జీవితకాలంలో ఇంతగానం వర్షం అయితే ఎప్పుడు చూడలేను, ఇంతగానం వాగు ఎప్పుడు చూడలేను సార్.
ఇగో
ఇది ఒర్రే చిన్న ఒర్రేనే ఇంతగానం పారుతుందంటే పెద్ద పెద్ద వాగులు అనేది ఇక ఆలోచించాలి సార్ మనం. చాలా డేంజర్గా ఉంది సార్ పరిస్థితి ఇక్కడ.
లింగరాం చెరువు తెగిపోయింది ఆల్రెడీ.
నింజరా నింగరాం చెరువు ఆల్రెడీ తెగిపోయింది సార్ కొండాపూర్లో. కొండాపూర్ చెరువు సార్ ఇది దారుణం, ఇది మొత్తం తెగిపోయింది. చెరువు తెగిపోవడం వల్ల ఇంతగానము కట్ట తెగిపోయింది సార్ కొండాపూర్ చెరువు ఇది. ఓ ఇంత ఇది దాటనిస్తలే సార్, రాజంపేటకు అది మధ్యలో ఉంటుంది చెరువు కట్ట, దాటనిస్తలే.
దగ్గర.
चिपक के आ रहा है, मैं अभी जाता हूँ.
దగ్గర.
ప్రమాదం అంచులో బీబీపేట చెరువు కట్ట సైసాబుల దగ్గర.
మనం ఇప్పుడు పోయినప్పుడు లేదు సార్ ఇంకా.
కామారెడ్డి మరియు ఎల్లారెడ్డి సుమారు పదమూడు మండలాల్లో వర్షపాతం బాగా ఎత్తున పడినందుకు మరి చాలా డ్యామేజ్ జరిగింది. ఇప్పటికే ఉన్న సమాచారం ప్రకారంగా రాజంపేటలో ఒక వ్యక్తి గోడ పడిపోవడంతో చనిపోవడం జరిగింది. ఇద్దరు దోమకొండలో, ఇప్పుడిప్పుడు ఒక కామారెడ్డిలో నాలాలో కొట్టుకుపోయినారు ఒక ఓల్డ్ మ్యాన్ అని సమాచారం దొరికింది. ఎనీ ఎనీ ఎనీహో ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకోబోతున్నారు. ఇద్దరు కలెక్టర్లు, ఇద్దరు ఎస్పీలు, నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ పోలీస్ అంతా కూడా వచ్చేసినారు. అలాగే మన ఎన్డీఆర్ఎఫ్ అండ్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా దిగినారు. కానీ నేషనల్ హైవే ఇబ్బందిగా ఉన్నందుకు వాళ్ళు కూడా ఎట్లనో అక్కడ కామారెడ్డికి చేరబోతున్నారు కొద్దిసేపట్లో. రేపు అవసరం ఉంటే హెలికాప్టర్ ద్వారా ఎక్కడెక్కడ ఒక రెండు మూడు చోట, ఒక కాళీపూల్ దగ్గర ఒకట, ఒకటి యాడారం అలాంటి చోట సమాచారం ప్రకారంగా అక్కడనే మన వ్యవసాయంకు పోయిన వాళ్ళు ఇరికి ఉన్నారు. ఎనీహో గవర్నమెంట్ పూర్తి విధంగా అలర్ట్ ఉంది. గవర్నమెంట్తో సహా రేపు నేను మన సీతక్క గారు కూడా రేపు కామారెడ్డికి రాబోతున్నాము. దాంతో సహా ఎక్కడ నష్టం జరిగినా నష్టపరిహారంతో ఇవ్వగలుగుతా, కానీ ముందుగల ప్రాణాలు కాపాడేందుకు మా దృష్టి అంతా మనుషులనే మేము ఉన్నా, నేను అలర్ట్గా ఉన్నాను. ఏదైనా ఉంటే నా దృష్టికి టెలిఫోన్ ద్వారా తెలియజేయండి. కలెక్టర్ గారు కూడా అక్కడనే ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం. అక్కడనే మనకు కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేస్తున్నాం. ఏదన్నా డైరెక్ట్ కంట్రోల్ రూమ్కు మీరు చెప్పండి. రేపటి నుంచి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ నేను కూడా కామారెడ్డి ఉంటాం. ఎలాంటి భయం పడేది అవసరం లేదు. ఇప్పుడు గంట సేపు అయింది, మొత్తానికి వర్షం ఆగిపోయింది దాదాపు మూడు గంటల నుంచి. ఇప్పుడు అన్ని లెవెల్స్ తగ్గుతున్నాయి. అంత ప్రమాదం అంత ఇప్పుడు ప్రమాదం తగ్గుతున్నది కాబట్టి ఇది సంతోషమైన వార్త. మూడు గంటల నుంచి వర్షాలు లేవు. ఎనీహో ఇలాంటిది రావడం బాధాకరంగా ఉంది, కానీ ధైర్యంగా మనం ఎదుర్కొందాం. అన్ని విధంగా ప్రజలకు సహకరిస్తాం. మా కాంగ్రెస్ నాయకులకు, మండల ప్రెసిడెంట్లకు చెప్ చెప్తున్నాను, ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మీ మీ ఇంట్లో భోజనాలు పెట్టండి, లేకుంటే అక్కడ మ్యారేజ్ హాల్ ఉంటే మాట్లాడుకొని అక్కడ వాళ్ళకు ఉండే అరేంజ్మెంట్స్ కానీ ప్రజలకు రాత్రిపూట లేకుంటే భోజనాలు కానీ మా కాంగ్రెస్ నాయకులకు, మండల ప్రెసిడెంట్లకు అప్పీల్ చేస్తున్నాను. మీరు ముందుకు రండి. ఈ టైంలో ప్రజలకు ఆదుకునే సమయం ఉంది. మీరు రాజకీయాలు పక్కకు పెట్టి మీరు అందరూ ప్రజల మధ్యలో కనిపించాలా, కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్యలో ఉండాలా, బీదల మధ్యలో ఉండాలని మీతో అప్పీల్ చేస్తున్నాను. రేపు నేను కూడా మీ మధ్యలోనే ఉంటాను.